ముందుగా అమ్మల్ని కొంచెం తడిపి మిరపకాయని అలా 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 ఉప్పును కొంచెం వేసి నంజకం చేస్తుంటా చూస్తే భయంకరంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మేమైతే కాఫీ తోటను వీడింగ్ చేస్తున్నాము. అక్కడైతే చిన్న చిన్న కాఫీ మొక్కలు కూడా నాటాలి కాబట్టి ఏమైతే ఏ విధంగా క్లీన్ చేస్తామన్నది అయితే ఈ వీడియోలో నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడైతే చూడండి, మేము వెళ్ళేదారిలో అయితే చీపుర్లు ఉన్నాయన్నమాట. మా ఊరికి దగ్గరలోనే అడవి చీపురుని అయితే ఈ విధంగా పెంచుకున్నాము. మొత్తానికి చూడండి, చాలాసేపటి తర్వాత అయితే మేమైతే మా తోట దగ్గర రీచ్ అయిపోయాము. చూడండి ఎలా డొంక బలిసిందంటే దాని అయితే ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే పక్కన అరటిపళ్ళు కూడా వేసుకున్నాము చూడండి. కొద్దిసేపటి తర్వాత అయితే రీచ్ అయ్యాము. చూడండి, ఇదైతే మొన్న క్లీన్ చేసాము. అలాగే ఇటువైపు ఉంది కదా ఈ డొంకని, అలాగే ఆ పైన ఉన్నదైతే ఈ రోజు క్లీన్ చేస్తామన్నమాట. అది ఏ విధంగా చేస్తున్నాం అన్నది మీకైతే చూపిస్తాను. చూడండి, డొంకనైతే ఏ విధంగా క్లీన్ చేస్తున్నాం అన్నది. కొంత అయితే పీకేస్తున్నాము, ఒకవేళ పీకలేనివి ఉంటే ఈ విధంగా కత్తితో అయితే నరుకుతున్నాము. చాలానే ఇబ్బంది పడాలి, ఇంకా ఒక రెండు రోజుల పని అయితే ఉంది. చూడండి, కనిపిస్తుంది కదా, ఇదైతే కత్తితో నరుక్కున్నాడు లైట్గా. ఇవి నరుకుతుంటే తగిలేసింది అనమాట. ఇక్కడైతే చూడండి, ఈ రొడ్డనైతే ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను కదా, నరికేసుకున్నా ఏం చేసుకున్నా కూడా ఈ విధంగా మందుకైతే ఉపయోగిస్తాము. ముందైతే ఆకులు వాడాము, ఇప్పుడైతే దీన్ని పిండుతున్నాం అనమాట. ఇలా పిండడం వల్ల నీరు అనేది వస్తుంది. ఆ నీరు అక్కడ పడితే ఆ పుండు అనేది కొంచెం తగ్గుతుంది అతి త్వరగా. ఫ్రెండ్స్ చూడండి, పెద్ద పెద్ద తుప్పల్ని ఏ విధంగా లాగుతున్నాం అన్నది. నిజంగా చాలా గట్టిగా ఉన్నాయి. ఎంత పెద్ద తుప్పలు అయితే ఇంత ఇంత పెద్ద తుప్పలు అనమాట. వీటిని అయితే లాగడానికి చాలా కష్టపడుతూ లాగుతున్నాము. అలాగే మా ఆవిడైతే చూడండి భయపడుతుంది, ఎందుకంటే అక్కడ ఒక పురుగు అనేది చూసింది. ఆ పురుగుని ఇప్పుడైతే చూపిస్తాను. చాలా పెద్ద పురుగు అనమాట. కనిపిస్తుంది కదా చూడండి, చాలా చాలా పెద్ద పురుగు. ఇది కింద వైపు బుర్రకాయ అయితే తిప్పుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే పురుగుని ఇవతలకి లాగుతున్నాడు. చూడండి ఎంత పెద్ద పురుగు కదా. ఈ సీజన్లో మాత్రం ఎక్కువ ఉంటాయి. ఇవైతే కొంత విషం కూడా కలిగి ఉంటాయి అన్నమాట. విషపూరితమైన పురుగులు అని కూడా చెప్పొచ్చు. చూడండి ఏ విధంగా కదులుతుంది. చాలా దూరం దాకా సెలిపామన్నమాట. చాలా ఎక్కువ డొంక ఉండింది, ఇంత మాత్రమే సెలపగలిగాము. ఇప్పుడైతే భోజనాలకు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే మేము అడ్డాకులను తీసుకోవడానికి వచ్చాము. అడ్డాకులు ఎందుకు తీసుకుంటున్నామో మీకైతే తర్వాత చూపిస్తాను. అదేదా ఇది రెండు చూడండి, జామ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగో జామ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్లు అయితే కొన్ని పళ్ళు ఉన్నాయి, అవైతే తీసుకుందాం.
చూడండి, ఈ మామిడి చెట్టు కిందనైతే మేము భోజనాలు అనేది చేస్తున్నాము. అడ్డాకులు సేకరించాం కదా, ఇవి అయితే ఇప్పుడు మిడిక చేసి వీటిలో అయితే మనం అంబలు అనేది తాగుదాం. ఫ్రెండ్స్, మైక్ ఏం తెచ్చుకోలేదు, గాలి పక్క నుంచి చాలా ఎక్కువనే ఇస్తుంది, మీకు వాయిస్ వినిపించకపోవచ్చు, చిన్నది అడ్జస్ట్ అవ్వండి. సో వీటితో అయితే మిడిక అనేది అల్లుదాం. ముందుగా ఈ కాడల్ని ఇలాగ వేరు చేయాలి. ఒక ఆకుని ఈ విధంగా చింపేయాలి అనమాట. ఒక ఆకుని ఒకటి ఉంచుకొని తర్వాత ఈ చింపుకున్న ఆకునైతే ఈ విధంగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది జాయింట్ లాగుంది కదా అందులో. తర్వాత ఈ ఆకుని ఈ విధంగానే పెట్టేసుకోవాలి. ఇది ఉంది కదా, దీన్ని అయితే ఈ విధంగా చుట్టుకోవాలి. టొట్టడాయ్. ఇప్పుడైతే మిడిక అనేది రెడీ అయిపోయింది. అయితే మిడికలో అంబలి అనేది వేసుకుందాం. బట్ ఇప్పుడైతే అంబలు అనేది తీసుకున్నాం కదా, సో అంబలతో అయితే నంజకం ఏంటంటే చూపిస్తాను, కిందని చూపించు. చూడండి, ఇదైతే మేము ఆర్గానిక్గా పండించుకున్న మిరపకాయలు, వాటితో అయితే కొంచెం సాల్ట్ తెచ్చుకున్నాం. ఇదిగో వీటిని నంజుకొని అయితే ఇప్పుడు అంబలు అనేది తాగబోతున్నాం. ముందుగా అంబల్ని కొంచెం తడిపి మిరపకాయని అలా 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 ఉప్పుని కొంచెం వేసి నంజకం చేస్తుంటా మామూలు కారంగా లేదు మరి. ఆర్గానిక్గా పండించినావు కాబట్టి చాలా చాలా ఎక్కువ కారంగా ఉంది. ఈ విధంగా నంజకంతో అంబలు తాగుతుంటే ఎంతైనా తాగాలనిపిస్తుంది. అంబలు తాగడం వల్ల మనకు చాలా చాలా మంచిది. అంబలు తాగడం వల్ల మనం శరీరం కూడా చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది అనమాట. సో అంబలు ఎవరైనా తాగని వాళ్ళు ఉంటే తోపగాని అంబలు కానీ తప్పకుండా తీసుకోండి, మంచి ఆరోగ్యంగా ఉంటారు, మంచి హెల్తీ ఫుడ్ అనమాట. చూడండి, ఇప్పుడైతే అంబలు అయిపోయింది కదా, లోపల కొంచెం కొంచెం ఉంది. అన్నీ అయితే ఏ విధంగా తాగుతామో చూడండి. ఇలా చేసి పడేస్తామన్నమాట. అంటే లోపల కొంచెం కూడా ఉండకుండా మొత్తం మేమే తాగేస్తాం. ఇక్కడైతే చూడండి, ఇంకో పురుగు అయితే దొరికింది. చాలా చాలా పెద్దది, పొడుగ్గా కూడా ఉంది. బుర్రకాయ అయితే చూడండి ఎలాగుంది, ఇది వేరేలాగుందనమాట. చూస్తే భయంకరంగా ఉంది. చూడండి, మొత్తానికి మొత్తం అయితే కంప్లీట్ చేస్తాము. మళ్ళీ రేపటికి ఉంది అనమాట. హాఫ్ అయితే కంప్లీట్ అయ్యింది.
ఇంకో ఆప్ ఉంది, రేపు మళ్ళీ చెయ్యాలి. టైం అయితే ఐదున్నర అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోయాము ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో ఇంతవరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. ఎలాగో ఇంతవరకు వీడియో అయితే చూసారు కదా, వీడియోని అయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.